ఆజ్ఞలను అనుసరించి మనం నడుచుకొనినప్పుడు మనకు నీతి కలుగును.
అనుసరించి మనం నడుచుకోనప్పుడు మనకు నీతి కలుగును.
ఏం కలిగిందటమ్మా? సమస్తమైన ఆజ్ఞను అనుసరించి నడుచుకున్నప్పుడు నీతి కలిగిద్ది. నీతి కలిగితే మనకు జరిగే లాభం ఏమిటి? నీతి కలిగితే మనకు వచ్చే లాభం ఏమిటి? చూడండి, సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం. సామెతల గ్రంథం పదకొండవ అధ్యాయం, పరిశుద్ధ గ్రంథాన్ని తెరుద్దాం. నాలుగవ వచనం. సామెతల గ్రంథం పదకొండు నాలుగు.
ఉగ్రత దినమందు
ఉగ్రత ఉగ్రకదు ఉగ్రత దినమందు ఆస్తి, ఆ నీ వెండి గాని నీ బంగారం గాని అక్కరకు రాదట.
తదినమందు ఆస్తి అక్కరకు రాదు.
అమ్మా అర్థమవుతుందా? ఉగ్రత దినమందు నీ వెండి గాని నీ ఆస్తి గాని నీ డబ్బు గాని నీ పొలం గాని నీ బలం గాని నీకున్నది ఏది, వజ్రాలు ముత్యాలు రత్నాలు అక్కరకు రాదు అన్నారు. ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు. చదవమ్మా.
నీతి మరణం నుండి రక్షించును.
అది నీతి మరణము నుండి మరణము నుండి రక్షించేది ఏది? లూదియ గారు చెప్పాలి. ఏది? నవ్వుతామేంటి? ఇప్పుడు చెప్పాక చదువుకున్నాం కదా. నీతి ఏదట? మరణముడు తెప్పించేది ఏదమ్మా? చెప్పరండి మీరు, నోళ్ళు లేవా? రత్నకుమారమ్మ చెప్పు, మరణముడు తెప్పించేది ఏది? లక్షలా? వెండి బంగారాలా? కులమా? కాదు. నీతి నుండి తప్పించేది నీతి మరణమును తప్పిస్తుంది. కాబట్టి మనం ఏం సంపాదించుకోవాలి? వెండి బంగారాలు కాదు, వజ్రాలు వైడూర్యాలు కాదు, రత్నాలు కాదు, ముత్యాలు కాదు, నీతిని సంపాదించుకోవాలి. నీతిని. అందుకే నీతిని సంపాదించుకోవాలంటే మనం ఏం చేయాలి? ఆయన కట్టడలు, ఆచారాలు అనుసరిస్తాం మనం. బో ఆచారం అంటే ఎక్కడ లేని ఆ ఉద్యమం, సంతోషం పరిగెత్తుకుంటూ వచ్చేస్తుంది ఆచారం. ఎవరు చెప్పాడండి ఈ ఆచారం ఎక్కడుందండి? ఒక ఆమెని పెళ్లి కూతురు చేయాలని అన్నారట. పాస్టర్ గారిని పాస్టర్ అమ్మ గారు పిలిచారు. ఈ పాస్టర్ గారు పాస్టర్ అమ్మ గారు వచ్చారు. ఈ ఈ శాంతమ్మ పెళ్లి కూతురు చేయాలని ఎవరిలో తీసుకొచ్చింది. తీసుకొచ్చిన తర్వాత పాస్టర్ గారిని పాస్టర్ అమ్మ గారిని కుర్చేసి కూర్చోబెట్టింది. ఆ పెళ్లి కూతురునేమో ఇంట్లోంచి బయటికి రప్పించి కాసి నీళ్ళు చల్లి, ఏం చల్లి, ఎవరి మీద? పెళ్లి కూతురు మీద, పాస్టర్ గారి మీద, పాస్టర్ గారి మీద నీళ్ళు చల్లేది. నేల మీద నీళ్ళు చల్లి మళ్ళా ముగ్గేసి, ఏమేసి ఆ ముగ్గేసి మళ్ళా పీటేసి కూర్చోబెట్టి పక్కన తోటి పెళ్లి కూతురు మళ్ళా పిల్లల్ని కూర్చోబెట్టి, ఏమండి ఆ మళ్ళా అమ్మగారు అయ్యగారు రండి. ఈ పనికి వాళ్ళు, ఈ అమ్మగారు అయ్యగారు వాళ్ళు వాళ్ళు చెప్పిన చేస్తారు. ఏందన్నమాట పాట పాడండి. ఇక అక్కడి నుంచి వీళ్ళు పాట పాడతారు. మళ్ళా ఏమంటే నలిగేయడానికి పాట అంట, నలిగేయవే అమ్మ నలిగేయవే పాట. వీళ్ళు పనికి వాళ్ళు వీళ్ళు పాట పాడతారు. మళ్ళా ఆ శాంతకుమారి తెచ్చి ఏమిస్తుంది, ఆ పశువు కలిపిన బియ్యపు గింజలు తీసుకొచ్చి ఇస్తారు మగారేసి కొట్టమని. ఏలేస్తారు మళ్ళా. ఏమండి ఇలాంటి ఆచారం చేయడానికి అబ్బా శాంతకుమారమ్మకి కాళ్ళాగా పేట తేవడానికి పరుగో పరుగో, నీళ్లు తేవడానికి పరుగో పరుగో, ముగ్గేయడానికి పరుగో పరుగో, పశు గింజలు తేవడానికి పరుగో పరుగు. ఎంత సంతోషమో, ఎంత సంబరమో. ఇదంతా అయిపోయిన తర్వాత పాస్టర్ అమ్మగారు పాస్టర్ గారు వచ్చి పాట పాడాలి. పాట పాడిన తర్వాత ప్రార్థన చేయాలా. ఈ ఆచారం, ఈ ఆచారాలను అనుసరిస్తే నీకు మేలు కలుగుతుందా? ఈ ఆచారాలు అనుసరిస్తే నీకు నీతి కలుగుతుందా? కలగనే కలగదు. దేన్ని అనుసరిస్తే నీకు మేలు కలుగుతుంది? ఆయన ఆజ్ఞలు అనుసరిస్తే, ఆయన కట్టడలు అనుసరిస్తే, ఆయన శాసనములు అనుసరిస్తే మనకేం కలుగుతుందంటమ్మా? నీతి కలుగుతుంది. ఈ నీతి మరణము నుండి తప్పిస్తుంది. అది నీ ఆచారం తప్పించదు, మరణానికి యోగ్యులుగా చేస్తుంది, కీడుకు యోగ్యులుగా చేస్తుంది, నష్టానికి యోగ్యులుగా చేస్తుంది. కానీ నీతి చదవన మాట పదకొండు, సామెతల గ్రంథం పదకొండు నాలుగు, ఉగ్రత దినమందు ఆస్తి అక్కరకు రాదు.
ఆస్తి అక్కరకు రాదు, నీతి మరణము నుండి
చూసారా, ఆస్తి అక్కరకు రాదు. ఎప్పుడు? దేవుని ఉగ్రత రోజు నీకున్న ఆస్తి పది ఎకరాలు ఉందని మాకు పొన్నార్పులు అంటారు. పొన్నార్పు రైతులకి ఒక్కొక్కరికి యాభై ఎకరం, వంద ఎకరం, నూట పది ఎకరాలు ఉన్నాయంటండి రైతులకండి. వంద ఎకరాలు, నూట యాభై ఎకరాలు, పాతిక ఎకరాలు, ముప్పై ఎకరాలు ఆస్తి ఉంది. ఈ ఆస్తి దేవుని ఉగ్రత రోజున అక్కరకు రాదు. కానీ ఏదంట? నీతి మరణము నుండి తప్పించును. అర్థమవుతుందా?
ప్రార్థన మానేసి కరువు పనికి వెళ్ళిపోయి డబ్బులు సంపాదించి డబ్బులు నిన్ను రక్షించవు. కరువు పని మానేసి ప్రార్థనకు వస్తే ఆ ప్రార్థన ద్వారా నీతి సంపాదించుకుంటావు. ఆ నీతి నిన్ను రెండవ మరణము నుండి తప్పించి నిత్య రాజ్యానికి నడిపిస్తుంది. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
నీతి మరణము నుండి తప్పించును. అదే సామెతల గ్రంథం పదకొండు ఎనిమిది చదవండి. పదకొండు ఎనిమిది.
నీతిమంతుడు బాధ నుండి తప్పి తప్పింపబడును.
నీతిమంతుడు బాధ నుండి, అమ్మా ఎందుకంటే దరదలాడిపోతారు బైబిల్ చదవటానికి. ఇంటికాడ మరి గోళీలు ఎవరు పెడతారు, చెమ్మ చెక్కట ఎవరు పెడతారు, ఏమండి రోడ్ల మీద ఆ ఆటలు ఈ ఆటలు ఎవరు పెడతారమ్మా? ఎప్పుడైనా కూర్చోబెట్టి రా మరి రత్న చూస్తాం ఏమైనా బైబిల్ చదివించిందా? చదవమన్నా ఏమ్మా? ఆ రోడ్లో ఉంటే మాత్రం ఆడుకుంటే ఆడుకోనండి పిల్లల్ని. ఎందుకని ఆయన వాళ్ళ పిల్లలు ఆడుకుంటే పిలుస్తావు అని రాను సీతయ్య పిలిస్తే ఏమండి? పిల్లలకి బైబిల్ చదవటం నేర్పించండి. పిల్లలకి సండే స్కూల్ వాక్యాలు చదవటం నేర్పించండి. ఇక చూస్తే ఎనిమిదో చరణములు అంటున్నాడు, ఎనిమిదో మాటలో నీతిమంతుడు బాధ నుండి, అది బాధ నుండి, బాధ నుండి ఎవరట బాధ నుండి తప్పించబడేది?
నీతిమంతుడు బాధ నుండి తప్పింపబడును.
ఎవరట? ధనవంతుడా? ధనవంతుడికి బహు బాధలండి, ధనవంతుడికి బహు ఇబ్బందులండి, ధనవంతుడుకు క్షణ క్షణం కూడా బాధలే. ఏ దొంగడు వస్తాడా, ఎవడు ఆన్ చేస్తాడా, ఎవడు కీడు చేస్తాడా, ఏ మన నక్సలైట్ వస్తారా, ఏ పోలీసులు వస్తారా, ఏ ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు వస్తారా, ఎవడు పట్టుకుంటాడా అని భయం భయం భయం. కానీ నీతిమంతుడు బాధ నుండి తప్పించబడతాడు. నీకే బాధ ఉన్నా, నీకే బాధ ఉన్నా, అది ఏ బాధైనా, ఏమండి తలనొప్పి బాధ, గుండె నొప్పి బాధ, కడుపు నొప్పి బాధ, కిడ్నీ నొప్పి బాధ, మోకాళ్ళ నొప్పులు బాధ, ఏ బాధ అయినా నువ్వు నీతిని సంపాదించుకుంటే ఆ బాధ నుండి తప్పించబడతావు. దేవునికి స్తోత్రం చెబుదాం.